వర్ణి సుశీల, ముక్కెర రమాదేవి, ఎగ్గోజు శృతి, వదనాపురం వెన్నెల, కోట కృతికమంతల శోభ, బిల్లి రేణుక, అశ్విని, భూపతి అక్షిత, అన్నబోయిన హరీష్. నూట యాభై తొమ్మిది.
రైతు భరోసా గురించి కానీ, ఇందిరమ్మ ఇల్లు గురించి కానీ మీరు అక్కడ ఉండి నిలబడండి, మేము అన్ని ఆన్సర్ చేస్తాం. ఇప్పుడు వెంకటేష్ చదివింది ఏంటంటే ఇప్పుడు వచ్చిన దరఖాస్తు ఇందిరమ్మ ఇళ్ళ గురించి, అది ఫైనల్ చేసి ఎవరెవరు ఎలిజిబుల్ ఏది కాదు అనేది ఇప్పుడు ఏం చెప్పాలి. కాకపోతే ఇంకా అర్హులు ఎవరైనా ఉండి మొన్న ప్రజాపాలనలో మిస్ అయితే, అప్లికేషన్ పెట్టుకుని మిస్ అయితే ఇంకా ఇల్లు కట్టుకుందామన్న ఆలోచన ఎవరికైనా ఉంటే ఇప్పుడు కూడా మీరు అప్లికేషన్ ఇవ్వచ్చు, అప్లికేషన్ తీసుకుంటారు. రేషన్ కార్డు గురించి ఇప్పుడు కొన్ని చదివిండు, రేషన్ కార్డు మీరు ప్రజాపాలన పెట్టుకున్నారు, అప్పుడు మిస్ అయిన వాళ్ళు కూడా ఈ రోజు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు ఎవరైనా ఊర్లలో ఉండి రాని వాళ్ళు, రాలేకపోయిన వాళ్ళు మళ్ళీ మున్సిపల్ ఆఫీస్లో కూడా రేషన్ కార్డు గురించి అక్కడ ప్రత్యేకంగా ఒక క్యాబిన్ ఏర్పాటు చేసి ఉంటుంది, అక్కడ ఇవ్వచ్చు. ఇది రేషన్ కార్డు అనేది కూడా, ఈ ఇళ్ళది అనేది కూడా నిరంతర ప్రక్రియ. దీని గురించి ఈ రోజు లిస్టులో చదివిన వాళ్ళే వస్తాయి లేకుంటే రావు అనే అనుమానాలు మీకు వద్దు. కట్టుకునే వాళ్ళు కంపల్సరిగా అర్హులై ఉండాలి. కమిటీ సభ్యులు కూడా పారదర్శకంగా ఉంటారు. వార్డ్ ఆఫీసర్ అయినా, నేనైనా, కమిషనర్ అయినా అందరూ పారదర్శకంగా అర్హులైన వారు కట్టుకునే వాళ్ళను అర్హులను కంపల్సరీ ఎలిజిబుల్ చేస్తారు. కార్డు గురించి మరొకసారి చెప్తాను, చాలా రోజుల తర్వాత రేషన్ కార్డు ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి తప్పకుండా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోలేని వాళ్ళు తప్పకుండా చేసుకోండి. కాకుండా నెక్స్ట్ మున్సిపల్ ఆఫీసులనైనా ఇవ్వండి. అంటే మీరు కూర్చున్న